ఓకే, సంజు అటు పేరు. అన్నయ్య ఒక డౌట్, క్రీస్తు దేవుడని అంటున్నారు కదా, క్రీస్తు దేవునిగా దేవునిగా నమ్మాలి, నమ్మాలా? క్రీస్తును దేవుడు అని ప్రకటిస్తున్నారు. క్రీస్తు దేవుడై ఉంటే తండ్రి ఎవరు? దేవుడు ఒక్కడే అని ప్రకటిస్తున్నారు. మరలా తండ్రిని దేవుడని ప్రకటిస్తున్నారు కదా, ఇది నిజం. మరలా క్రీస్తును కూడా దేవుడని ప్రకటిస్తున్నారు కదా, దేవుడు ఎక్కడా ఎక్కడా ఇద్దరా? క్రీస్తు దేవుడుగా నమ్మాలి అంటున్నారని. క్రీస్తు దేవుడని నమ్మాలా, దేవుని కుమారుడని నమ్మాలా? రెండు. క్రీస్తు దేవుడు, దేవుని కుమారుడు. అంటే దేవుడైతే దేవుని దేవుడు ఎవరికి కొడుకు కాకూడదా ఏంటి? అందుకే దేవుళ్ళలో వ్యత్యాసం చెప్పాడు. ఏంటి? తండ్రి అయిన దేవుడు అన్నాడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుళ్ళే అందరూ. దేవుడు సమాజం, దేవుని గర్భాన పుట్టిన వాళ్ళు అందరూ దైవములే. మరి దైవములైనప్పుడు ఎవరు ఏ దైవం? తండ్రి అయిన దేవుడు ఒక్కడే. బైబిల్ అది కూడా చెప్పింది, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. అంటే తండ్రిగా ఉన్న దేవుడు ఒక్కడు, కుమారుడైన దేవుడు ఆయన ఒక్కడే. అలాగని ఇంకెవరు కొడుకులు లేరని కాదు, మరలా అక్కడ అపార్థం చేసుకోకూడదు. సందర్భాన్ని బైబిల్లో ఎలా ఆలోచించాలి అంటే, అయితే దేవుడు ఒక్కడే ఒక్కడే కొడుకుని కన్నాడు కాబట్టి చాలామంది ఇలాగ అపార్థం చేసేసుకొని జనితైక కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు, ఏమండి ఆయన ఒక్కడే కొడుకు, ఇంకెవరు కొడుకులు కారు. ఇది తప్పు. తండ్రికి ఒక్కడే తండ్రి ఉన్నాడు, కన్నవాడు, అందరికీ తండ్రి అయిన దేవుడు, ఆయన పేరు యెహోవా, ఉన్నవాడు. ఆయన చాలా మందికి జన్మనిచ్చాడు, కోట్ల మందికి జన్మనిచ్చాడు. అలా కోట్ల మందిలో మొదటి మొట్టమొదటిసారిగా జన్మనిచ్చింది యేసుక్రీస్తు వారికి. ఏనా అర్థమవుతుందా? యేసుప్రభు మొదటి కుమారుడు, ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు, ఆ తర్వాత ఆదాము, ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి మనుషులందరూ ఆయన గర్భాన పుట్టిన వాళ్ళే. వాళ్ళంతా దేవుని గర్భవాసం నుంచి వచ్చిన వాళ్ళే, దేవుని వారసులే. మరి అలాంటప్పుడు మరి దేవుని గర్భాన దైవములు వాళ్ళంతా కూడా కాదని మనం ఎందుకు అనుకోవాలి? బైబిల్ దాన్ని చాలాసార్లు మా ప్రసంగాల్లో వాటిల్లో మీరు చెప్పు మీరు వినే ఉంటారు. మేము చెప్పాం, చాలా క్లియర్ కట్గా చెప్పాం. ఏనా దీని లింక్ కూడా పంపిస్తారు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు గురించి లింక్ పంపిస్తారు. అవన్నీ చాలా పెద్ద పెద్ద మెసేజెస్, చాలా రెఫరెన్సెస్తో కూడుకున్నవి. ఏనానా అది వింటే నీకు అర్థమవుతుంది. కానీ నువ్వు అడిగిన దానికి టూకీగా చెప్తున్నాను, క్రీస్తును దేవుడని నమ్మాలా? తప్పనిసరిగా క్రీస్తుని దేవుడని నమ్మాలి. దేవుని కుమారుడని నమ్మాలా అంటే క్రీస్తు దేవుడు, దేవుని కుమారుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం ఎంత క్లియర్గా ఉందారా, అయినా అర్థం కావట్లేదేంటి? నీకోసం చదువుతాను ఒకసారి. ఆది యందు వాక్యం ఉండెను. ప్రారంభంలో వాక్యం ఉందట.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యం ఎక్కడుందట? జాగ్రత్తగా విని రెండో వచనంలోని రెండో మాటలోని ఎంత వివరణ ఇచ్చేశాడో. ఆది యందు వాక్యం ఉంది.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము ఎక్కడుందట?
దేవుని యొద్ద
దేవుడు ఒక ఆయన ఉన్నాడు, వాక్యం ఉంది. వాక్యం దేవుడు అనే ఒక వ్యక్తి దగ్గర ఉందట. అంటే దేవుడు వేరు, వాక్యం వేరేనే కదా. ఏమండి, వాక్యం దేవుని యొద్ద ఉండెను. ఆ
వాక్యము దేవుడై ఉండెను.
ఆ వాక్యం దేవుని యొద్ద ఉండి అది మరలా ఎవరో అని మీరు అనుకోకండి, ఆ వాక్యం కూడా దేవుడుగానే ఉందట, దేవుడై ఉండెను అంటున్నాడు. చూడండి, అయిపోయింది. మూడు మూడు పదాలలో ఎంత చక్కటి వివరణ ఇచ్చేశాడు ఆయన. అందుకే యేసుప్రభు వారు ఆ వాక్యం ఎవరో కాదు, యేసుప్రభు అని మనకు తెలుసు. భూమి మీదకి వచ్చి ఆకాశం వైపు కన్నులెత్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి అంటున్నాడు. అవునా? నా మనం ఆలకించు తండ్రి అంటున్నాడు. నా చెయ్యి ఎందుకు వదిలేసావు తండ్రి అంటున్నాడు. ప్రతి రాత్రి తండ్రితో మాట్లాడుతున్నాడు. అంటే కుమారుడైన దేవుడు తండ్రి అయిన దేవుడితో మాట్లాడుతున్నాడు. ఆయన యేసుప్రభువును దేవుడిగా అంగీకరించడానికి ఏంటి వీళ్ళకి బాధ? ఆయన ఏమైనా అసమర్థుడా? మనలాగా చేతకానివాడా? ప్రాణం పెట్టి దేవుడు అంతటి గొప్ప సాహసాన్ని చేసి మహాలోకాన్ని విడిచిపెట్టి ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని ఉచితంగా మనకిస్తే ఆయన దేవుడిగా అంగీకరించడానికి ఏంటండి వీళ్ళకి బాధ? అంటే దేవుడు తండ్రి తప్ప ఇంకెవరు దేవుడు కాకూడదనా వీళ్ళకి? కనీసం అంటే వీళ్ళు ఎలాగ తయారయ్యారంటే అంటే అండి, బైబిల్లో వ్రాయబడిన వచనాలను కూడా అర్థం చేసుకోలేని ఏమంటారు దాన్ని, అజ్ఞానులుగా మారిపోయారు వీళ్ళు. అంటే బొత్తిగా అక్షర జ్ఞానం లేని వాళ్ళు. అలా అయితే ఎలా చెప్పండి? తెలుసుకోవాలి కదా, మాటల ఆంతర్యాన్ని గుర్తించాలి కదా. ఒక చోట రెండు చోట్ల పోని బైబిల్ అంతా మనం తదేకంగా పరిశీలిస్తే అన్ని చోట్ల అదే కనబడుతుంది. తండ్రి తండ్రిగా కనబడతాడు, కుమారుడు కుమారుడుగా కనబడతాడు, పరిశుద్ధాత్ముడు వేరుగా కనబడతాడు, ముగ్గురు ముగ్గురుగా కనబడతారు. అలాగే ఆ తర్వాత మనం కూడా ఆయన వారసులుగా చెప్పబడుతున్నాం, మనం కూడా ఆయన పిల్లలుగా, కుమారులుగా, చివరకు దైవాలుగా మనం మారితే ఆయన వాక్యాన్ని బట్టి మనం కూడా దైవాల జాబితాలోకి చేరుతామని ఎంత స్పష్టంగా బైబిల్లో చెప్పబడింది. అంటే ఒక్కడి దేవుడు తప్ప ఎవరు ఉండకూడదా? ఇశ్రాయేలీలతో అన్నాడు దేవుడు, మీకు దేవుడు ఒక్కడే ఉండాలి. ఎందుకంటే ఆడు ఊరి మీద కనబడిన వాళ్ళందరినీ దేవుళ్ళు అనుకుంటున్నారు. కుక్కను దేవుడు అనుకుంటున్నారు, చేపను దేవుడు అనుకుంటున్నారు, ఏమండి రాయని దేవుడు అనుకుంటున్నారు, చెట్టును దేవుడు అనుకుంటున్నారు. ఎవరు? ఇశ్రాయేలీలు, వాళ్ళ చుట్టూ ఉన్న ప్రజలు. ఎందుకంటే చాలామంది ఇశ్రాయేలీలు అలాంటి దేవతలకు దేవుళ్లకు వాళ్ళు మొక్కడానికి వెళ్ళిపోయారు, వాళ్ళ కళ్ళ ముందున్న దేవతలకి దేవుళ్ళకి. అందుకు దేవుడు ప్రత్యేకించి చెప్పాడు, మీకు నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అంటే ఇంకెవడు దేవుడు కాకూడదనా? మీరనుకున్న దేవుళ్ళు కారు అని. అది జ్ఞానంలోని ప్రారంభ దశ. వాళ్ళకి కొంత మాత్రమే చెప్పాడు సబ్జెక్టు. కానీ ఈరోజు సర్వసత్యం వచ్చిన తర్వాత యేసుప్రభు నోటే పలికించాడు, మీరు దైవములు.
దేవుని వాక్యం ఎవరికి వచ్చినా వారే దైవములు. కానీ ఈ మాట ఎందుకు మనుషులు జీర్ణించుకోలేకపోతారు, మేము దేవుళ్ళు ఏంటండి అని. అంటే దేవుడుగా ఉండడం వీళ్ళకి ఇష్టం లేదనమాట. అంటే దేవుడు గర్భాన పుట్టామని ఒప్పుకోవడానికి నీకు ఎందుకో నామోషిగా ఉందన్నమాట. అంటే దుర్మార్గుడిగానైనా జీవించి చావడానికి సిద్ధపడుతున్నారే కానీ నేను దేవుణ్ణి, దేవుడు కొడుకుని అని అనిపించుకోవడానికి ఎందుకు నీకు మనస్కరించటం లేదు? అది నీ అవివేకం. ఏమండి, బొత్తిగా ఇలాంటి దౌర్భాగ్యమైన మాటలలోని విభేదాలను సృష్టించి ఈరోజు క్రైస్తవ్యాన్ని పాడు చేసిన ఎందరో దుష్ట బోధకులైన వాళ్ళు ఉన్నారండి. తండ్రి అయిన దేవుడు ఒక్కడే దేవుడు, ఇంకెవ్వరూ దేవుళ్ళు కారు, ఇంకెవరు దేవుళ్ళుగా మనం పిలవకూడదు, వాళ్ళంతా సన్నాసులు, మర్చిపోకండి. ఎందుకంటే బైబిల్లో ఓ నమహాలు తెలియని వాళ్ళు. ఈరోజు బైబిల్ ప్రపంచంలో ఎవరైనా స్పష్టంగా చదివారు అంటే అది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు మాత్రమే. ఓకేనా? కాబట్టి క్రీస్తు దేవుడు, క్రీస్తు దేవుని కుమారుడు. ఓకేనా? ఓకే, మంచిది. God bless you.